Bapatla జిల్లా ప్రభుత్వ ఆయుర్వేద వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని Chandolu ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల Dr. Sharon Rani సూచించారు. ఆయుర్వేద వైద్యశాలలో అన్ని రకాల వ్యాధులకు ఉచితంగా మందులు అందించడం జరుగుతుందని తెలిపారు. ఆయుర్వేద వైద్యంతో దీర్ఘకాలిక వ్యాధులు సైతం నయం చేసుకోవచ్చన్నారు. గ్రామంలోని ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అందుబాటులో ఉంటామని, అవసరమైన రోగులు వైద్యశాలలో సంప్రదించాలని సూచించారు.
నేను ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల Chandolu డాక్టర్ని. మరి రీసెంట్గా అంటే పోయిన నెలలో మనకి చాలా మందులు గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. కమిషనర్ గారు పంపించారండి. మరి ఈ మధ్య మనం రెండు మూడు రోజుల క్రితం తుఫాన్తో ఇబ్బంది పడ్డాము. రెండు రోజులు చాలా చాలామంది చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఈ ఈ క్లైమాటిక్ కండిషన్స్ అంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులలో మనం చూసుకుంటే మరి అటు స్కిన్ డిసీజెస్ కానీ, అటు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటే జలుబులు, దగ్గులు, ఆయాసాలు ఎక్కువ అవడం కానీ ఇట్లాంటివి చాలా ఉంటాయి. మరి తర్వాత మనకి వచ్చిన మందులు మనం చూసుకుంటే మరి చర్మ రోగాలకు కానీ, దీర్ఘకాలికమైన అంటే ఆర్థరైటిస్ మనకి చాలామంది వింటూ ఉంటాం కదా. మరి ఆయుర్వేదంలో కీళ్ళ వాతానికి కానీ, కీళ్ళ నొప్పులు కానీ మంచి మందులు ఉంటాయని. అంటే మాకు కడుపులోకి మింగే మందులతో పాటు మరి పైన రాసుకునే ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఆయిల్స్ కూడా చాలా వచ్చినాయండి. సో మరి అవన్నీ మీరు ఉపయోగించుకోండి. తర్వాత మరి షుగర్కి కూడా మంచి మందులు ఉన్నాయి. మరి ఇంగ్లీష్ మందులు వేసుకుంటా వాటితో పాటు వేసుకుంటే మరి షుగర్ వల్ల వచ్చే ఆ సైడ్ ఎఫెక్ట్స్ అంటే కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది, కిడ్నీస్ కానీ ఇట్లా నరాలకి సంబంధించి ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి, అవన్నీ రాకుండా ఆగుతాయి అన్నట్టు. సో మరి మన దగ్గర ఎక్కువ మందులు అన్ని రోగాలకు సంబంధించిన మందులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మరి మీరందరూ మా వైద్య శాఖ సేవలు వినియోగించుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.